చూస్తున్న వీక్షకులకందరికీ నమస్తలు. నేడు నేను ముందుకు తీసుకొచ్చింది బాలింతలకు వచ్చే కాయం చూర్ణం. బాలింతలు నేడు డెలివరీ అయిన తర్వాత పథ్యం అనేది ఉంటుంది. ఈనాడు చాలామంది పెద్దవాళ్ళు ఆ పథ్యం చేపిస్తూ ఉంటారు. ఈనాడు జనరేషన్ వాళ్ళకు చాలామందికి తెలియదు. అమ్మమ్మ వాళ్ళకు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారనేది జాగ్రత్తలు ఏమేమి తినాలనేది చూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో అవన్నీ కూడా మర్చిపోయి ఉన్నారు. కాబట్టి దానికోసం నేను మొన్న ఒకరు డెలివరీ అయిన తర్వాత ఒక మేడం ఫోన్ చేసి, మా పాప డెలివరీ అయిందండి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అడిగారు. దానికోసం నేను వీడియో చేస్తున్నాను. దీంట్లో బాలింతలకు కాయం చూర్ణం అని రాసుకోండి. కావాల్సినది పిప్పళ్ళు 100 గ్రాములు, ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతాయండి పిప్పళ్ళు, బ్లాక్ కలర్లో ఉంటాయి. జీలకర్ర 100 గ్రాములు, సొంటి 50 గ్రాములు, మోడి అనేది కూడా ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది, అది 50 గ్రాములు. నాలుగే వస్తువులు: పిప్పళ్ళు 100 గ్రాములు, జీలకర్ర 100 గ్రాములు, సొంటి 50 గ్రాములు, మోడి 50 గ్రాములు. ఈ దోరగా వేయించుకోవాలి. మొత్తం వేయించేసుకొని మొత్తంగా పొడి చేసుకొని పెట్టుకొని దీనిని తేనెలో కలుపుకొని రోజు 2 పూటల అర చెంచా మోతాదుగా తింటూ ఉండాలి. ఇది 5 నుంచి 6 వారాలు వాడాలండి. 5 to 6 weeks వరకు ఇది వాడాలి. ఇదే ఫార్ములాలో దీన్ని వెల్లుల్లి దంచేసి కారం పొడిలాగా తయారు చేసి కొందరకు కారం అన్నంలోనే కొన్ని పెడతారనమాట, పథ్యంలాగా వెల్లుల్లి పొడి చేసి దీంట్లో కలిపేసుకున్నారంటే వెల్లుల్లి కారం అంటారు ఇది. దీన్ని వాడేదానివల్ల అన్నంలో వాడుకుండేది, ఇదేమో తేనెలో వాడుకుంటారు. ఇది వాడేదాని వల్ల బాలింతలకు వచ్చే సూతిక రాగము, సూతిక అనే వ్యాధి అనేది మీకు దరిచేరదు. ప్లస్ మరియు బాలింతలకు వారి యొక్క గర్భాశయంలో మొత్తం అంతా ఉన్నది శుద్ధి అవుతుంది, పాలు పుష్కలంగా పడుతుంది. డెలివరీ అయిన తర్వాత పాలు ఉంటాయి కదా, బేబీకి బాగా సరిపడినంత పాలు పడతాయి. బాడీ పెయిన్స్ కూడా ఉంటాయి, ఆ బాడీ పెయిన్స్ కూడా దీంట్లో తగ్గిపోతాయి. ఫ్యాట్ కూడా ఉంటుంది, కొవ్వు కూడా తగ్గిపోతుంది దీంట్లో. ఫ్యాట్ తగ్గిపోతుంది, కొవ్వు తగ్గుతుంది. ప్లస్ బాలింతలకు వచ్చే పాలు తక్కువ ఉన్న మదర్కు పాలు బాగా పడతాయి. దాంట్లో ఒళ్ళు నొప్పులు ఏమన్నా ఉంటే కూడా అవి కూడా తగ్గిపోతాయి. సూతికే వ్యాధి కూడా తగ్గుతుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా తల్లులు నేర్చుకొని మీ పిల్లలకు ఎక్కువ ఫార్ములా కూడా కాదు, చాలా సింపుల్ ఫార్ములా చెప్పాను నేను. ఇది లోపలికి వెల్లుల్లిలో కలుపుకొని కారం పొడిలాగా తయారు చేసుకొని అన్నంలో తినచ్చు. ప్లస్ దీన్ని తేనెలో కలుపుకొని రోజు 2 పూటలా వాడుతునే దానివల్ల ఈ బాలింతలకు వచ్చే సమస్యలన్నీ కూడా నేను ఏవేవైతే చెప్పానో అవన్నీ కూడా తగ్గుతాయి. మీరు చేసుకొని దయచేసి ఎలా ఉన్నదని మీరు ఫీడ్బ్యాక్ తెలియజేయండి. ఫీడ్బ్యాక్ తెలియజేస్తే మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. నమస్తే.